మరొకసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గెలవాలని కోరుకుంటున్నాను. కొంతమంది ఒకేసారి కూర్చున్నారు. తొందర తొందర ఖాళీ చేయాలి డయాస్. చాలా మంచి కార్యక్రమం. అందరూ దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి, దయచేసి అందరూ కూర్చోండి. కేవలం ముస్లిం సోదర సోదరి మనతో మాట్లాడారు. ఎన్నికల సమయంలో బిజీ షెడ్యూల్లో కేవలం మనతో మాట్లాడడానికి వచ్చారు. కాబట్టి దయచేసి అందరూ నిశ్శబ్దంగా కూర్చోండి. బాబు,
يشركون. هو الله الخالق البارئ المصور.
వెనకాల స్వామి చేతులు ఉండాలి.
يسبح له ما في السماوات.
ఈ ఆంధ్ర రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి మన జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఈ యొక్క nellore సిటీ అభ్యర్థి పొంగూరు నారాయణ గారికి, అదేవిధంగా రూరల్ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ గారికి, అదేవిధంగా మన పార్లమెంట్కే ఒక కొత్త వారధిని ఇచ్చిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మన చేతిలో మన జీవితాన్ని మార్చుకునే రోజు ముందుంది. మే పదమూడో తారీఖు మనందరికీ ఈ యొక్క డెమోక్రసీ రాజ్యాంగం ఇచ్చిన హక్కు, మనల్ని పాలించే వాడిని మనమే ఎన్నుకునే హక్కు. ఈరోజు ఈ రాష్ట్ర పరిస్థితి ఎంత దుర్భరంగా ఉందో మనకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి పాలన మైనారిటీకి ప్రత్యేకంగా వెన్నుపోటు అని కానీ మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు మన రాష్ట్ర రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే, మన రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఒక అనుభవమైన వ్యక్తి, ఒక విజనరీ, ఒక చాణక్యుడు ఈరోజు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవసరం. మనసు ఉండాలి. ఆడిచ్చిన చక్కెరతో సేమియాతో కాదు, ఒక్క కుటుంబం కానీ పండగ రోజు పస్తుండకూడదు అనేది ఆలోచన. మీ అందరికీ తెలియజేస్తున్నా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఈ రాష్ట్రంలో ముస్లిం మైనార్టీలకి భారతదేశంలో భారతదేశంలో ఇమాములకు మౌజన్లకి ఒక గౌరవ వేతనం ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఏ భారతదేశంలో ఇంకెక్కడ ముస్లిమ్స్ లేరా? ప్రేమ, అభిమానం మనిషికి కావాల్సింది భోజనం తర్వాత గౌరవం. గౌరవంగా బ్రతకాలి. ఈరోజు మీరందరూ అర్థం చేసుకోవాలి, మనకు మసీదులు, మనకు మసీదులు భగవంతుని ఇల్లు, దానికోసం ప్రాణాలు ఇవ్వడానికి కానీ రెడీ మనం. సున్నాలు కొట్టుకోవడానికి డబ్బులు ఇచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు ఏ సోషల్ మీడియాలో చూస్తే, ఏ సోషల్ మీడియాలో ఎంత దుర్మార్గం ఇది. ఈరోజు మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఢిల్లీకి పంపించి సుప్రీంకోర్టు లాయర్లకి ఎంత ఖర్చైనా సరే ఈ నాలుగు పర్సెంట్ చట్టబద్ధం తేవాలని చెప్పి పోరాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నేను మీకు మనం చేస్తున్నాను. ఇంకోటి, అందరూ తెలుగుదేశం తెలుగుదేశం అందరూ తెలుగుదేశం.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు ఇరవై పర్సెంట్ రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు twenty four into seven emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, twenty four into seven pharmacy కలదు. Madala multi speciality hospital, S two cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, నాలుగవ వీధి, పొగతోట, nellore.